Hi hi friends, welcome back to our channel. ముందుగా నా సబ్స్క్రైబర్స్కి, నా ఫాలోవర్స్కి, నా వ్యూవర్స్కి అయితే చాలా చాలా thanks friends. ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా చాలా thanks. ఇంకా ఈ వీడియో వచ్చేసి అయితే ఆషాఢ మాసం అయితే వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇంకా ఇప్పటివరకు అయితే నేను గోరింటాకు అయితే పెట్టుకోలేదు. ఇంకా కేరళలో ఎక్కడ చూస్తూనే ఉన్నాను కానీ ఎక్కడైతే దొరకలేదు. ఇంకా మా వాండ్ర గారిని అయితే అడిగాను, ఎక్కడన్నా ఉంటే అడగండి అని చెప్పి అన్నాను. కానీ మన ఇంట్లోనే ఉన్నది కదమ్మా అన్నారు. సరే అయితే అని చెప్పి వెళ్ళి చూస్తే చాలా కొంచెం ఆగైతే ఉన్నది. అదైతే తీసుకొచ్చేది నేను మిక్సీలో అయితే వేసాను. తెలియక అయితే కొంచెం వాటర్ అయితే ఎక్కువ వేసేసాను. ఫైనల్గా ఈ వీడియో నాకు చాలా ఇంపార్టెంట్, చాలా మెమొరీ వీడియో ఫ్రెండ్స్. మీ అందరికీ నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఎటువంటి ఎడిటింగ్ చేయకండి అయితే వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది నా మ్యారేజ్ అయ్యి. ఇంకా ఫస్ట్ టైం అయితే మా హస్బెండ్ అయితే నేను గోరింటాకు అయితే పెట్టించుకుంటున్నాను. నేనైతే ఫుల్ హ్యాపీగా అయితే ఉన్నాను. అలాగే మీరు ఇప్పటి వరకు నన్ను ఎలా సపోర్ట్ చేస్తున్నారో ఈ వీడియో కూడా ప్లీజ్ మీరు ఒక లైక్ చేసి మీకు తోచిన కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు బూస్టప్గా అయితే ఉంటుంది. ఇంకా గోరింటాకు తెచ్చుకొని మంచిగా అయితే రుబ్బేసుకున్నాను. ఇంకా మేమిద్దరం ఎలా టైం స్పెండ్ చేసామో, మా హస్బెండ్ ఎలా మాట్లాడారు, మేమిద్దరం ఎంత ఫన్నీగా అయితే ఉంటామో మీరు కూడా చూసేయండి. ఇది నేను డైరెక్ట్ లైవ్ వీడియో అయితే పెడుతున్నాను, చూస్తూ ఉండండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా.
నువ్వు ఎంత డైలాగ్
నువ్వు మాట్లాడు కొంచెం.
ఏంటి? ఆఫీస్ నుంచి నైట్ పది గంటలకి
Hi friends, welcome back to our channel.
ఇప్పుడు నీకు పెట్టాలి.
First time అయితే పెళ్ళైన ఫైవ్ ఇయర్స్కి ఫస్ట్ టైం అయితే మా హస్బెండ్ గోరింటాకు పెడుతున్నారు.
అదృష్టం చేసుకున్నావు నువ్వు ఎప్పుడో ఎప్పుడు అదృష్టం చేసుకున్నావు నా చేత గోంత పెట్టలేదు.
అబ్బో, ఇప్పుడు ఎలా పెడతారు చూడాలా.
అది కట్ చేసే అది ప్రాసెస్ పెట్టాలి అంతే, రిజల్ట్ పెట్టకూడదు. రిజల్ట్ ఏదో అవ్వచ్చు.
పెట్టు, అది నీకు పెట్టడం వచ్చేది ఎందుకే పెట్టావా ఎప్పుడన్నా?
నేను నాకు
ఎవరికన్నా
నేను మా అమ్మ మా కాలేజీలో అమ్మాయిలు అదే పెట్టదు తెలుసా గోరింటాకు.
కాలేజ్లో కూడా అలా గర్ల్ ఫ్రెండ్సా ఏంటి?
మొదలు మొదలు చదువు వస్తుంది అదే కదా.
అదే బాబు, చందమామ చుక్కలు ఫస్ట్ ఫింగర్స్ కట్టాలా?
ఫింగర్స్ ఫింగర్స్ అది అది చంద్రబాబు వస్తుంది.
నువ్వు చెయ్యాలి మార్చేసేలా అమ్మా. మంచిగా పెట్టండి.
అప్స్లోడ్ చేసి
అది ఉన్నది నాకు మనం నలగపోతే కొంచెం వాటర్ వేసాను మొత్తాలు
ఇగో ఒక క్వశ్చన్ పెడతాను కదా.
పెట్టు.
ఏ ఇప్పుడు
నువ్వు పులిగా కదా ఇక్కడ వరకు పెట్టు.
నాకు
కింద చుట్టూ పెట్టు,
ఆగదు ఆగదు, ముందు పైన పెట్టుకోవాలి.
ఆగుతుంది పెట్టు.
పెట్టుకోవాలి ఇది ఆగితే అప్పుడు ఇది అవసరం ఏమవుతుంది? గోరింటాకు తెచ్చారా? ఒక పిచ్చర్ తెచ్చారా? అసలు గోరింటాకు పెట్టుకోవాలి, ఏదో
గోరింటాకేనే,
ఏదో ఆలోచిస్తే గోరింటాకు అనుకుంటే కాదు, గోరింటాకు చేసి పెట్టుకోవాలి.
గోరింటాకేనండి ఇది. కొంచెం వాటర్ ఎక్కువ వేయడం వల్ల పలాసగా అయిపోయింది అంతే.
ఇది ఎలా ఉంది తెలుసా? ఉప్పు చట్నీలా ఉంది. రోజు టిఫిన్కి చట్నీ కూడా చేసాను పడైపోయింది.
ఇది కారిపోతుందండి.
ఏంటి పైన ఉంటుంది, కింద పెట్టమంటున్నా.
ఇక్కడ వరకు పెట్టు,
ఇదే కదా కింద పెట్టా,
ఈ కేక్ వరకు.
అది కొత్త సైడ్ పెట్టాను, ఒక సైడ్ పెట్టుకుని ఒక సైడ్ పోను.
అది గోరింటాకే కదా పడుతుంది ఉదయం ఆఫీస్లో పెడుతున్నారు.
ఏం చేసావు పెట్టుకున్నారు? ఏ మోస్ట్ వాల్యుబుల్
అయ్యో,
మా హోమ్ మినిస్టర్కి చేశాను. మంచి తెచ్చుకోవాలి. నాలాంటి ఒక ప్రాముఖ్యమైన గోరింటాకు పెట్టే ఒక మనిషితో తెచ్చుకోవడానికి మంచిగా పెట్టుకోవాలి.
వ్యక్తితో పెట్టించుకోవాలంటే అదృష్టం
ఎలా పడితే తెచ్చుకోవాలి.
అదృష్టం ఉండాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా పెడుతున్నా.
కారిపోతుంది చాలా బాగా పడుతుంది అన్న, ఆవిడ కావాలంటే లేకపోతే నాకు ట్రై చేస్తాను. నా చూసి ఒక పది మంది, వంద మంది, వెయ్యి మంది ట్రై చేస్తారు.
అమ్మో,
ఏమంటారు, అంతమంది ట్రై చేసినా ఎవరు నా అలాగే పెట్టలేదు.
నాలా ఎప్పుడైనా ఎవరు
అదే కదా, సూపర్ ఉన్నాయి. వా వెరీ గుడ్. స్పూన్ తీసుకొస్తే స్పూన్ ఉంటుంది.
ఇలా బాగా ఎందుకు
ఇది కూడా పెట్టదా?
ఇక్కడ
ఇది ఇదే డిజైనా? డిజైన్ డిజైన్ ఎంత బాగా వచ్చింది నీకు?
ఇక్కడ పెట్టు. మీ అమ్మాయితో పెట్టుండే ఉంటే ఇదేదో మా డాడీ ఏదో జాబ్ ఏదో పెట్టింది,
టేస్ట్ చూద్దాం ఉంటుంది.
ఏదో ఇచ్చాడు మా డాడీ టేస్ట్ చూద్దాం ఉండు. ఇప్పుడు నేను లైన్ పెట్టుకుంటాను.
పెట్టేసా కదా, ఇది పక్క ఆంది ఫస్ట్, దాని బ్యాక్ సైడ్ పెట్టుకుంది.
ఇది ఫినిషింగ్ బాగా అయిపోతుంది. నేను నేను పెట్టుకుంటాను ఉండు.
అబ్బా పని చేస్తున్నాను బ్రెడ్ చూపిస్తుందా అమ్మా?
అబ్బా,
చేసేసాను బ్రెడ్ పని.
నువ్వే చేసావులే, ప్రూఫ్ వీడియో కూడా ఉంది కదా నువ్వే చేస్తున్నావు అని.
అమ్మా
ఇప్పుడు ఒకసారి చేస్తావు కానీ వీడియోలో మటుకు వచ్చేస్తావా?
మరి మనం
ఇటు
అయితే చూసుకో పెట్టు ఆగి ఏ అవుతుందా? వావ్, పెట్టు మళ్ళీ ఎందుకు పెట్టు? గోరింటాకంటే ముద్దు ముద్దుగా కుక్కలా ఉండాలి. సాంబార్ చేశారు, సాంబార్ తయారు చేసి గోరింటాకు అనమాట పిల్లలు.
నువ్వు పెడతావు అని ఆ ప్రేమతో కొంచెం వాటర్ ఎక్కువ వేసాను. పర్లేదు, ఎలాగన్నా ఏంటి పెట్టేసావు కదా.
చూడండి ఫ్రెండ్స్, ఆఫీస్ వచ్చిన తర్వాత నైట్ పది గంటలకి
మీ హస్బెండ్తో కూడా మీరు పెట్టించుకున్నారా లేదా కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి.
ఎందుకు ఎందుకు అవన్నీ ప్రశాంతంగా ఇంట్లో ఉంటాం, కొంచెం బిజీగా వస్తారు. మనం చూసి నాకు తిట్టుంటారు, నా విషయంలో ఎవరో ఉంటారు, ఆవిడ నీళ్ళు మాట్లాడుతారు. అలాగదే
మీరు కొంచెం గట్టి మాటలు వాళ్ళకి వినిపిస్తావు.
పోతుంది. వా, what a miracle, భలే ఉంది.
ఇక్కడైతే చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే నా రెండు చేతుల నిండా అయితే మా హస్బెండ్ అయితే పెట్టేశారు. చాలా బాగా చాలా హ్యాపీగా ఉన్నాను. మా ఫేస్లో చూస్తేనే మీకు తెలుస్తుంది కదా, చాలా ఖుషిగా అయితే ఉన్నాను నేను. ఇంకా నేనైతే భోజనం కూడా చేయలేదు. ఇంకా ఇల్లంతా క్లీన్ చేశాను, కిచెన్ అంతా క్లీన్ చేశాను, పిల్లల్ని పడుకోబెట్టి ఇంకా నైట్ అంట్లు అన్నీ తోమేసి స్టవ్ అదిని ఇంకా తిందామని చెప్పి ఇంకా అక్కడ చపాతీ చేసి పక్కన పెట్టేసి వచ్చేసాను.
బావా ఆకలి.
తినలేదు. ఇంకా మా హస్బెండ్ అయితే నేను తినిపిస్తానులే అని చెప్పి తీసుకొస్తున్నారు, చూస్తూ ఉండండి.
మా హస్బెండ్ తినిపిస్తాను, చూసేయండి. వచ్చాడయ్యా వచ్చాడయ్యా.
ఏం చేస్తున్నాం?
చపాతి నువ్వే చేసావా?
నాకు చపాతీ చేసిన ఓపిక లేదు.
మా ఆయన బంగారం.
బాగానే పని అయ్యేంత వరకు బాగా కబుర్లు చెప్తుంది. అవసరం ఉంది కదా, బాగా చెప్తున్నాను. గోరింట పెట్టుకుని తినేసి గోరింట పెట్టుకోవాలి.
నువ్వు ఉన్నాగా.
అలాగే అదే పని మాకు బాగానే గోరింట పెట్టుకున్నప్పుడు మంచి తినేసి అప్పుడు దాన్ని పెట్టుకోవాలి. పగలంతా మరి రెండు నిమిషాలు చేసాను కదా.
తీసుకెళ్దా.
నీకు దోశ లేదు, దోశ చపాతి పెడతారా?
నాకు వద్దు, కడుపు నిండిపోయింది.
సినిమా సినిమా లేదు మంచి.
ప్లేట్లో పిజ్జా.
హలో వణకం. తిన్నదా లేదా, తిన్నదా లేదా, తిన్నదా లేదా? అయ్యో ఏ కొట్టేస్తారా? బాగానే
తిన్నదా లేదా అడుగు.
తిన్నదా లేదా కొట్టేస్తా. గో చూసారు ఎలా ఉందో?
పొంగంటే బాగా కొనేది పొంగేస్తారు.
నువ్వు తిను, నువ్వు తిను,
చిత్రం కడతా
నేను ఇద్దరు చిత్రం చూస్తాను. నేను దానికి పెడితే ఇంకా వాళ్ళు తింటారు చూస్తున్నా.
నువ్వు తిను, నువ్వు తిను.
నాకు వద్దే.
ఒకటి తిను. ఉందా?
Next
eleven అయిపోయింది ఫ్రెండ్స్, ఇప్పుడు పెడుతున్నారు.
close your eyes, close your eyes, close your eyes, close your eyes, close your eyes. ఏ తిరగ కారం నువ్వేసి తిరగా అన్ని తినాలి. కారం అన్నమాట కారం. రేపు పొద్దున్న పచ్చిమిరపకాయలు లేవని చెప్తా. రేపు పొద్దున్న పచ్చిమిరపకాయలు లేవు, ఇదే ఇదే చెప్పు. చెప్తా
పచ్చిమిరకాయలు అయినా కచ్చరికాయలు తినేస్తారా?
తినాలి పచ్చిమిరపకాయలు. ఎందుకంటే పచ్చి పచ్చిమిరపకాయలు పడితే వేసేస్తారండి. ఇంకొక పచ్చిమిరపకాయలు పెడతా.
నువ్వు నాకు అది తినిపించదు.
అడుగుతా, ఇంకోసారి అడుగుతావా? ఇంకోసారి అడుగుతావా?
వద్దు.
సరే, ఇది ఒకటి అయిపోయింది. లెక్కలేదా? సరే పెడతా సార్.
జుట్టు వచ్చింది. ఇంకో ఇక్కడ ఇంకో ఓయ్ చాలు.
లాస్ట్ లాస్ట్
వద్దు, చాలు చాలు.
రా లాస్ట్.
వద్దు. బావా వాటర్ చేయి బాలేదు,
గ్లాస్ కూడా పడింది. గ్లాస్ అక్కడ తాగు.
బాగా పట్టు. పడతావా పడ్డవా?
ఇక్కడైతే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూడండి ఎంత బాగా పండిందో. మా హస్బెండ్ వచ్చి రన్నట్టు అయితే పెట్టారు. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. చాలా అయితే చాలా బాగా పెట్టారు. Thank you so much బావా. ఇంకా ఈ వీడియో వచ్చి నాకు చాలా మెమొరబుల్గా అయితే ఉన్నది ఫ్రెండ్స్. మేమిద్దరం అయితే ఇంట్లో ఎలాగైతే ఉంటాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఏంటన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe friends. Bye bye friends. మరో వీడియో.